Hi friends, Andhra Pradesh TET D S C prepare అవుతున్నటువంటి మిత్రులారా, ఒక ఛాలెంజ్ తీసుకున్నాం. బుక్స్, టెట్ బుక్స్ అన్ని రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఎస్జిటి సోషల్ రిలీజ్ అయింది. అదేవిధంగా సైకాలజీ ఈ ఈ book S G T social tenth class వరకు, టెన్త్లో ఓన్లీ రెండు యూనిట్లు మాత్రమే తీసేశాడు, మిగతా అన్ని పెట్టించాడు. నేను ఛాలెంజ్ తీసుకుంటున్నాను, మీరు మన ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వీరందరికీ కూడా ఈ బుక్ లాగా మార్కెట్లో ఎవరైనా చేస్తే ఛాలెంజ్. ఈ బుక్ని మేము రెండు పుస్తకాలుగా డివైడ్ చేశాము. ఒకటి కంటెంట్, రెండు వర్క్ బుక్. దీనికంటే ముందు వినే బదులు మీరందరూ కూడా please subscribe, please share this video. అదేవిధంగా జనవరిలో dsc జనవరిలో dsc నోటిఫికేషన్ ఉంటుంది. ఇది పక్కాగా నేను చెప్తున్నాను, జనవరిలో dsc నోటిఫికేషన్ ఉంటుంది. మళ్ళీ forty five days. Please remember this point, forty five days D S C కూడా ఫార్టీ ఫైవ్ డేస్. ఇప్పటి నుంచి జాగ్రత్త పడండి. టెట్కి బాగా ప్రిపేర్ అయితే dsc వచ్చేసినట్టే, టెట్లో మంచి మార్కులు తెచ్చుకుంటే dsc వచ్చేసినట్టే. నేను పదే పదే చెప్తున్నాను, జనవరి dsc లో ఫార్టీ ఫైవ్ డేసే, ఫిబ్రవరిలోనో లేదా మార్చి ఫస్ట్ వీక్ లోనే ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ దీన్ని మీరు గ్రహించవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ టూ డేస్ లో మన బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా యూట్యూబ్ లో క్లాసులు ఉంటాయి, యాప్లోను యూట్యూబ్లో. ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ ఒక టూ డేస్ లో. సైకాలజీ అయితే ప్రతిరోజు ప్రతిరోజు ఈ మారినటువంటి సిలబస్ ని, పెడగాజీని ఇవన్నీ కూడా ప్రతిరోజు మీకు ఒక గంట క్లాసు. అందువల్ల ప్రతి ఒక్కరు మన psychology paper one, paper two, paper one release అయింది, పేపర్ టూ రేపో మాపో రిలీజ్ అవుతుంది. ఈ రెండు పుస్తకాలు మీ దగ్గర పెట్టుకుంటే మొత్తం టోటల్ శిశు వికాసం కానుంచి, ఐసిటి కానుంచి, పెడగాజీ కానుంచి మొత్తం టోటల్ గా మీకు ఏవైతే అన్ని అంటే మీకు ఆల్రెడీ ఈజీగా ఉన్నాయన్ని వద్దు, సిద్ధాంతాలు ఏవైతే టఫ్గా ఉన్నాయో వాటన్నిటిని ఈజీ చేస్తాం అనమాట. మన బుక్ అది మీకు అర్థం అవ్వాలంటే అను బుక్స్ మీ దగ్గర ఉండాలి. మార్కెట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అను బుక్స్ ఇప్పటి నుంచి గ్యాదర్ చేసుకుని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పటి నుంచి అన్ని మీకు వస్తున్నాయి అనమాట. అదేవిధంగా ఈ ఇది సోషల్, ఇది స్కూల్ అసిస్టెంట్ కి రిలీజ్ అయింది, ఈ రోజు రిలీజ్ అవుతుంది స్కూల్ అసిస్టెంట్ మిత్రులారా. సోషల్ ఛాలెంజ్ ఆరు వందల ఎనభై పేజీలతో మెయిన్ కంటెంట్ ఇవ్వడం జరిగింది. మెథడాలజీని సపరేట్ గా స్కూల్ అసిస్టెంట్ సోషల్ మెథడాలజీ రెండు వందల ఇరవై నాలుగు పేజీలతో ఆరు యూనిట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మెథడా ఈ work book school assistant social content plus methodology work book ని మీకు రెండు రకాలుగా ఈ విధంగా మూడు పుస్తకాలని ఇవ్వడం జరిగింది. సో దీన్ని మీరు చాలా జాగ్రత్తగా ఇప్పటి నుంచే మీరు ఫాలో. దీన్ని కొన్ని మెయిన్ మెయిన్ థీమ్లు యూట్యూబ్ లో ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ బుక్ ని మీ దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ శిశు వికాసం. శిశు వికాసాన్ని ప్రతిరోజు సారు ప్రతిరోజు నేను కాంటాక్ట్ కుదుర్చుకున్నాను. ప్రతిరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, చాలా ఈజీ చేస్తారన్నమాట. నేను ఒకటే చెప్తాను, ఇది ఏ టైప్ బేస్ అంటే draft copy, draft copy base, అదేవిధంగా డిఈడి బుక్స్ బేస్. కేవలం టెక్స్ట్ బుక్ని మక్కికి మక్కి ఇవ్వకోకుండా చాలా మంది టెక్స్ట్ బుక్ని మక్కికి మక్కికి ఇస్తున్నారు. ఒకసారి మన బుక్ వచ్చిన తర్వాత కంపేర్ చేసుకుంటే బుక్ అనేటటువంటి వివరణ ఇవ్వాలి. టెక్స్ట్ బుక్ మక్కి మక్కిగా ఇస్తే ఏమవుతుందంటే మీరు టెక్స్ట్ బుక్కే కొనవచ్చు కదా. అందువల్ల టెక్స్ట్ బుక్ మక్కి మక్కికి ఇవ్వకూడదు, ఇస్తే కాపీ రైట్స్ కూడా పడతాయి. అందువల్ల మక్కి మక్కి ఇవ్వకుండా ఎక్స్ప్లెనేషన్, వివరణాత్మకమైనటువంటి విశ్లేషణ ఉండాలన్నమాట. సో ఆ విధంగా మేము దీన్ని ఇచ్చాము. దీనికి అసలు ఇప్పుడు నేను చెప్పను, ముందే చెప్పను, ఈ బుక్ ఎలా ఉంటుందో మార్కెట్లోకి వచ్చిన తర్వాత మీకు అందరూ సాటిస్ఫై అవుతారు. ఓ ANU PUBLICATIONS అంటే ఇదా, ఇలా చేస్తారా, ఇలా కూడా బుక్ తయారు చేయొచ్చా, ఇలా కూడా బుక్ తయారు చేయొచ్చా అని ఆ విధంగా మీరు మీ నుండి మంచి ప్రశంస మేము పొందుతామని అనుకుంటున్నాను. కాబట్టి ఈ రోజు రేపు మార్కెట్లోకి వస్తాయి. ఈ బుక్ కూడా దగ్గర పెట్టుకుంటే మీకు ఎక్స్ప్లెనేషన్ చాలా ఈజీగా ఉంటుంది. Next maths and science release అవుతుంది, ఈ రోజు రేపు రిలీజ్ అవుతుంది. అది వచ్చిన తర్వాత చూడండి. ముందే చెప్తే చాలా మంది కాపీ కొడుతున్నారు. అందువల్ల మ్యాథ్స్ అండ్ సైన్స్ మేమేంటో నా యొక్క ఎక్స్పీరియన్స్ రెండు వేల రెండు dsc ఎక్స్పీరియన్స్ ఏందో నేను చూపిస్తున్నాను దాంట్లో. కాబట్టి మ్యాథ్స్ మిత్రులరా, మ్యాథ్స్ అండ్ సైన్స్ చాలా చాలా ఈజీగా వస్తూ వస్తూ వస్తుంది. అది బుక్ వచ్చిన తర్వాత ఎన్ని బుక్స్ రిలీజ్ చేస్తున్నాము, ఎలా రిలీజ్ చేస్తున్నాము అనేటటువంటి బుక్ వచ్చిన తర్వాత రేపు నెక్స్ట్ వీడియోలో మీ ముందుకి తీసుకొస్తున్నాను. మీరు లాస్ట్ కంక్లూజన్లో మీరు చేయాల్సింది ఏంటంటే అను బుక్స్ మొత్తం మీ దగ్గర పెట్టుకోండి. టోటల్గా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది యూట్యూబ్లో. ప్రతిరోజు one or two hours live క్లాసులు ఉంటాయి, అదేవిధంగా టెస్టులు ఉంటాయి. ఆ వాటిలోనే టెస్టులు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఇంకోటి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ ఏ విధంగా పొందాలి అనేటటువంటి కూడా మీ మీ ముందుకి ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్ని తీసుకొస్తాం. Thank you.